తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు ఈరోజు చాలా శుభదినము. ఉద్యోగస్తులకు నామమాత్రంగానే ఉంది. వ్యాపారస్తులకు మాత్రము విశేషించి లాభాలున్నాయి. తరువాత రాజకీయ నాయకులకు కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కొంత మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి తప్ప విశేషమైన ఫలితాలు ఈరోజు కనిపించడం లేదు. అయితే మీకు చెప్పదగిన సూచన, మాటల్లో జాగ్రత్తగా ఉండడము, మాటను మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడినట్టయితే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు చెప్పదగిన పరిహారము, గురుగ్రహానికి పూజ చేయడం కానీ, గురు సంబంధిత ఆలయ దర్శనం కానీ చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బృహస్పతయే నమః. ఈ మంత్రము గురుగ్రహానికి సంబంధించింది. గురువు విశేషమైన ఫలితాలు, అనుగ్రహము ఇస్తాడనమాట. ఒకటి ఇక్కడ చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, ఏ వ్యక్తినైనా రక్షించేది, కాపాడేది గురుగ్రహమట. అందుకనే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే ఈ మంత్రాన్ని చాలాసార్లు ప్రతి ఒక్కళ్ళు, ఈ అన్ని రాశుల వాళ్ళు అందరూ కూడా సాధ్యమైనన్ని సార్లు గురువుని స్మరించుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు ఇస్తాడు.